హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో అయితే మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు కదా, ఈ సంవత్సరం వారాహి అమ్మవారు నాకు చేసిన అద్భుతం ఏంటి అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుంది. అలానే మీకు ఇలాంటి అనుభవం ఏదైనా వారాహి అమ్మవారితో ఎదురైనట్టయితే కనుక ఒక కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వారాహి నవరాత్రులు అయితే మనకి ఈ ఆషాఢ మాసంలోని పాడ్యం నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. శరన్నవరాత్రులు, మాఘగుప్త నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని ఎలా పూజిస్తామో అదేవిధంగా ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో కూడా అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు అయితే చేస్తూ నైవేద్యాలు సమర్పించి ఉపవాసాలు ఉంటూ దీక్షలు అయితే చేస్తారు. ఈ ఏడాది వారాహి నవరాత్రులు జూలై ఆరు నుంచి జూలై పదిహేనో తారీఖు వరకు అయితే వచ్చినాయి. నేనైతే ప్రీవియస్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను కదండి, వారాహి నవరాత్రుల గురించి వీడియో అయితే పెడతాను, ఏ విధంగా చేయాలి ఏంటి అనేది. కానీ నాకు అదైతే కుదరలేదండి, ఎందుకంటే నాకు అనుకోకుండానే డేట్ టైం అయితే వచ్చేసింది. నాకు రావాల్సిన టైం కన్నా టూ డేస్ ముందే వచ్చేసింది అనమాట. అందుకని చెప్పని నేను చేయలేకపోయాను. అదేవిధంగా ఇంకా అనుకున్న దానికన్నా ఎక్కువ డేస్ అయితే పట్టింది నాకు హెల్త్ ఇష్యూ వల్ల, దానికోసం అయితే చేయలేకపోయాను. చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను. కనీసం ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కరోజైనా చేసుకునే అవకాశం దొరుకుతుందేమో అనుకున్నాను. అసలు దొరుకుతుందా దొరకదా అనే విషయంలో అయితే నేను సందిగ్ధంలో అయితే పడ్డాను అనమాట. ఎంతో ఫీల్ అవుతుంటే అమ్మవారు మనం చేయాలి అని మనం దృఢ సంకల్పంతో ఉంటే ఏ పనైనా కానీ అది ఖచ్చితంగా నెరవేరుతుంది అనడానికి ఇదే నిదర్శనం అని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే తొమ్మిది రోజుల పాటు చేయలేకపోతానని అనుకున్నానండి. హెల్త్ ఇష్యూ వల్ల ఎక్కువ టైం పట్టింది, ఫైవ్ డేస్ ఉండాల్సింది ఇంకా ఎక్కువ టైం పట్టింది. కానీ లాస్ట్ సండే మాత్రం నాకు తొమ్మిదో రోజు ఆ రోజు అయితే ఇంకా చేయడానికి అవకాశం కుదిరింది అని అనుకున్నాను. కానీ నేను జాబ్ చేస్తాను కదండి, దాంట్లో ఎమర్జెన్సీ ఒకటి వచ్చి నేను ఆ రోజు డ్యూటీకి వెళ్ళాల్సి వచ్చింది. అయితే ఆ రోజు కూడా నేను బాధపడుతూనే వెళ్ళాను, అమ్మవారికి పూజ చేసుకోలేకపోతున్నాను అంటే ఎర్లీ మార్నింగే వెళ్ళాల్సి వచ్చింది, పూజ చేసే అవకాశం లేకుండా పోయింది నాకు. అసలు చేసుకోగలుగుతానా లేదా, కనీసం గుడికన్నా వెళ్తానా లేదా అనుకున్నాను. ఎందుకంటే మాకు విజయవాడలోని ఈ సంవత్సరం వారాహి నవరాత్రులు అయితే దుర్గగుడిలోని చేస్తున్నారు. కనీసం అక్కడికైనా వెళ్తానా లేదా అని చెప్పని అయితే చాలా ఫీల్ అవుతూనే నేను డ్యూటీకి అయితే వెళ్ళాను. కానీ అనుకోకుండానే నేను అనుకున్న దానికన్నా ముందే నాకు ఫోర్ కల్లా అయితే నేను మళ్ళీ విజయవాడ అయితే రిటర్న్ అయిపోయాను. నరసరావుపేట వెళ్ళిన దాన్ని మళ్ళీ విజయవాడ అయితే ఫోర్ కల్లా రిటర్న్ వచ్చేసాను నా పని ముగించుకొని. ఇంకా నాకైతే హ్యాపీ అనిపించింది. అంటే మనం చెయ్యాలి, అమ్మవారికి చేయాలి పూజ, ఏ దేవుడికైనా మనం చేయాలి, ఈ పని అవ్వాలి అని గట్టిగా సంకల్పం అయితే చేసుకుంటే ఖచ్చితంగా జరుగుతుందండి. అమ్మవారు అయితే నా బాధను విన్నట్టున్నారు, చేసుకోలేకపోతున్నానన్న నా బాధని అర్థం చేసుకొని ఖచ్చితంగా అయితే జరిపించుకోవాలి అని తనే జరిపించుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. అదే కాకోకుండా అనుకోని చిన్న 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 చిన్నవేనండి, ఆ చిన్న చిన్న అనేవి సంఘటనలు మనకి చాలా సంతోషాన్ని అయితే ఇస్తాయి. అదేవిధంగా ఆ అమ్మవారికి మనం చేసుకున్న పూజని తృప్తిని అనేది కూడా ఇస్తుంది. మనం పెద్ద పెద్ద డెకరేషన్లు చేసి ఎక్కువ ఎక్కువ నైవేద్యాలు పెట్టి బట్టలు పెట్టి చేస్తే ఎంత సంతోషం అయితే వస్తుందో తొమ్మిది రోజుల పాటు చేసి ముత్తైదుల్ని పిలుచుకొని అంతే ఆనందం అయితే నాకు ఈ ఒక్క పూట పూజలోనే దొరికిందనమాట. అదేవిధంగా నేను ఇక్కడైతే అమ్మవారిని ముందు ఏ విధంగా పూజించుకున్నాను అనేది ఇక్కడైతే చెప్తాను. నేనైతే నార్మల్గా ఇల్లది శుభ్రం చేసేసుకున్న తర్వాత పూజ గదిలోనే నేను విడిగా అయితే పీఠం పెట్టుకొని చేసుకున్నాను. ఈ పూజ అనేది ఎవరైనా చూస్తున్నట్లయితే తెలియని వాళ్ళ కోసం అయితే కొంచెం డీటెయిల్స్ అయితే చెప్తానన్నమాట. అమ్మవారు మనకి లలితాదేవి నుంచి ఉద్భవించిన వారే కాబట్టి ఆ అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లలితాదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే లక్ష్మీదేవి ఫోటో అయినా సరే పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. వారాహి అమ్మవారి విగ్రహం అయితే నా దగ్గర ఉంది కాబట్టి ఆ అమ్మవారిని అయితే నేను పెట్టుకున్నాను. విగ్రహానికి నేను అభిషేకాలు అవి కూడా చేద్దాం అనుకున్నానండి, కానీ కుదరలేదు. అంటే నేను ఈవినింగ్ టైం వచ్చి పూజ పనులన్నీ చేసుకొని పూజ చేసేటప్పటికి టైం అయిపోతుంది. అమ్మవారి గుడికి వెళ్ళాలి అనుకున్నాను కదా, అందుకని చెప్పని కొంచెం అయితే నార్మల్గా అయితే చేసుకున్నాను అనమాట. ఇందులో నాకు జరిగిన ఆ చిన్న సంఘటనలు ఏంటి అంటే, ఒకటి వచ్చేసి దీపారాధన అండి. దీపారాధన నార్మల్గానే చేసేద్దాం అనుకున్నాను, కానీ తొమ్మిది రోజుల దీపారాధనని తొమ్మిది దీపాలతోనే ఇక్కడ నేనైతే చేసుకున్నాను. అమ్మవారు చూసారు కదండి, ఆవిడ చేసుకోవాలి చేయించుకోవాలి అని అనుకుంటే ఈ విధంగానే చిన్న చిన్నవి కూడా ఎందుకు చేయరు అని చెప్పని అనుకోకుండానే జరిపించేసుకుంటారు. అదేవిధంగా నార్మల్ పువ్వులు ఉన్నాయి కదా, అవి పెట్టేద్దాము అని చెప్పని అనుకున్నాను మార్నింగ్ తీసిన పువ్వులు. కానీ అలా కాకుండా ఇక్కడ అనుకోకుండా మూడు రకాల పువ్వులతో కూడా నేను అమ్మవారిని అయితే పూజించుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు పువ్వులు, అలానే చామంతి పూలు, జాజి పూలతోని అమ్మవారిని అయితే నేను పూజించుకోగలిగాను. నైవేద్యం కింద ఫ్రూట్స్ అనేవి కూడా నేను పెట్టుకున్నాను. అదేవిధంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పానకాన్ని అయితే నివేదన చేసుకున్నాను. ఏ పూజ చేసుకున్నా కానీ మనకి మొట్టమొదటిసారిగా కంపల్సరీ పూజించాల్సినది గణపతి పూజ అండి. అందుకనే ముందుగా గణపతికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ నీరాజనం అన్నీ సమర్పించి తర్వాత అమ్మవారికి పసుపు, కుంకుమ, పువ్వులు, అలానే నైవేద్యం, బెల్లం పానకం ఇవన్నీ నివేదన చేసి ధూపం, దీపం, నైవేద్యాలతో అమ్మవారికి అయితే మనం పూజ అనేది చేసుకోవాలి. మీకు వచ్చినట్లయితే కనుక షోడశోపచార పూజ అంటే పదహారు ఉపచారాలు ఉంటాయి, అవన్నీ చేసుకోవాలండి. ఒకవేళ అవి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను అవి కూడా మీకు తొందరలోనే ఒక మంచి వీడియో అయితే చెప్తాను. ఆషాఢ గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు జరుపుకోలేని వాళ్ళు మళ్ళీ ఎప్పుడైతే అమ్మవారిని పూజించుకోవచ్చు, ఏ రోజు పూజించుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను క్లియర్గా. అలానే అమ్మవారిని పూజించటం వల్ల ఏ విధమైన ఇది కలుగుతుంది అంటే అమ్మవారు లలితాదేవి నుంచి ఉద్భవించిన వాళ్ళు కాబట్టి అమ్మవారిని పూజించడం వల్ల అహంకారం తగ్గుతుంది. కష్టాల్లో ఉన్న వాళ్ళు, భూ సంబంధిత తగాదాల్లో ఉన్న వాళ్ళు, కోర్టు కేసుల్లో చిక్కుకున్న వాళ్ళకి వారాహి అమ్మవారిని పూజించినట్లయితే కనుక శత్రునాశనం కూడా జరుగుతుందండి. అమ్మవారు సస్యదేవత కాబట్టి రైతులు పొలంలో పెట్టి అమ్మవారిని అయితే తొమ్మిది రోజుల పాటు పూజ చేసుకుంటారు. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే కనుక అవి కూడా మనకి ఉపశమనం అనేది కలుగుతుంది. అమ్మవారికి వివిధ రకాలైన నైవేద్యాలతో కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చండి. అవి ఏమీ లేకపోయినా ఈ విధంగా కూడా పూజ అనేది చేసుకోవచ్చు. నేను పూజ అనంతరం దుర్గమ్మ గుడికి వెళ్ళానండి. అక్కడ అమ్మవారికి సారె అనేది తీసుకొచ్చి సమర్పిస్తూ ఉన్నారు. ఆ వీడియో కూడా నేను షూట్ చేశాను అనమాట. మీరు గోపురం చూసినట్లయితే అసలు ఎంత బాగుందో చూడండి. ఆకాశం చీకటిగా ఉన్న ఆకాశంలోని ఆ గోపురం చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో ఎలా అనిపించింది అనేది అయితే ఖచ్చితంగా చెప్పండి. మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా, మీ జీవితంలో కూడా వారాహి అమ్మవారు ఏమన్నా జరిపించారు అని అనుకుంటే అవి కూడా నాతో షేర్ చేసుకోండి. Thank you.